I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రోమోర్ రైతు సేవా కేంద్రం ఎదుట యూరియా కోసం రైతులు నిరసన తెలిపారు. గంటల తరబడి క్యూలైన్లో నిలిచిన యూరియాతో పాటు ఇతర ఎరువులు కొంటేనే యూరియా బస్తాలు ఇస్తామంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మొబైల్ ఫోన్లకు ఓటీపీలు రాక ఇబ్బందులు పడుతున్నామని మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా కొరతతో ఇతర మండలాల నుంచి హుస్నాబాద్కు వచ్చినా ఇక్కడ కూడా ఇబ్బందులు తప్పడం లేదని వాపోయారు. పంటలకు యూరియా వేసే సమయం దాటిపోకముందే సరిపడా యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందించాలి రైతులకు సరిపడా ఎరువులను అందించాలి, అందించాలి, అందించాలి రైతులకు సరిపడా ఎరువులను అందించాలి, అందించాలి.
ఇప్పుడు మేము యూరియా బత్తలు కానీ పెట్టుబడికి వస్తే వాళ్ళు సాగుకారులు ఏమడుగుతారు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు అన్నీ అడిగి చెప్తారు. మేము అన్నీ ఇచ్చినా కానీ ఓటీపీ వస్తలేదు. ఓటీపీ రాకుంటే మళ్ళీ వెనక రోజు రావాలి. వెనక రోజు వచ్చినా మళ్ళీ మళ్ళీ రాకుంటే మళ్ళీ రిటర్న్ పోకుడే మాకు. ఇక మాకు ప్రతిరోజు దొరకక తిరుగుడు, మాకు రోడ్ల పాలవుతున్నాం. మాకు పెట్టుబడులు అంతలేదు, ఏది అంతలేదు సార్. దయచేసి మీరు పై అధికారులు గమనించి మీరే చూసి మాకు సహకారం చేయండి రైతులకు అని మనమే కోరుతున్నాం.
ఒక ప్యాకెట్ తీసుకోవాలి, రెండు యూరియాలు ఇస్తారు ఒక బకెట్. ఇప్పుడు నేను మూడు బకెట్లు తీసుకున్నాను. మూడు బకెట్లు తీసుకుని ఆరు యూరియాలు ఇచ్చారు. ఒక బకెట్కి రెండు యూరియాలు. దానికి పాస్బుక్ జిరాక్స్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, తంబు కావాలి. దానివల్ల తిరుగు అవుతుంది మాకు రోజు ఇదే పని.
మళ్ళీ ఆడ దంటు గోళీలు లేవు సార్. అలా దంటు గోళీలు ఇస్తాడు మళ్ళీ ఏరే మాది ఆ బిల్లు ఏరే, ఈ గంట గోళీలు బిల్లు ఏరే, మాకు అన్ని డబల్ డబల్ బిల్లులు చేసుడు రైతులకు ఆగం
దండు గోళీలు వేరే తీసుకోవాలట మళ్ళీ.
ఏదైనా లింకుల మీద మాకు వెళ్ళగొడతారు.
చేసుడు.
ఇప్పుడు
లింకులు లేని ఊరే బత్తలు ఇస్తలేరు.
ఆ సమయం బతుకు కష్టం.
అది లింకులు ఎక్కువ తీసుకోవాలి. యూరియా బత్త ఒకటి ఇస్తే లింకులు వెయ్యి పదిహేను వందలు మాకు ఆ లింకులు ఇస్తాను మనం పటాస్ అది ఇది అని.
పైసా బరాబర్ ఇచ్చుడే, మళ్ళీ లింకులు పెట్టుడు.
మూడు వేలు
అంటే ఏమంటారు ఇప్పుడు? ఏమంటారు అసలు?
ఏమంటాం అంటే గవర్నమెంట్కు మంచిగా కొంచెం మంచి పబ్లిక్ వ్యవసాయదారులకు ఇబ్బంది పడకుండా, ఈ వర్షాకాలం కదా అందరికి పెట్టుబడి
గవర్నమెంట్ మాకు సహకరించాలి, ఇట్లా లింకులు పెట్టకుండా మాకు ఇబ్బందులు కలగకుండా చేయాలని కోరుతున్నాం మేము. ఇట్లా వర్షాకాలం
అంటే అవస్థలు అవుతున్నాయా బాగా?
అవసరం అయితే మేము పొద్దుగాల వచ్చిన ఈ టైం దాకా తిరుగుతూనే ఉన్నాం మేము.
అవసరాలు అయితే మాకు బాగా. ఇప్పుడు మేము అటు వ్యవసాయం చూసుకోవాలి, అటు చూసుకోవాలి.
ఇక్కడ ఓటీపీ వస్తలేదు.
ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్ దగ్గర రెగ్యులర్
ఇక్కడ మిషన్ ఖరాబ్ అయిందని మనం
బాయికాడ
రెగ్యులర్ కస్టమర్ దగ్గర
అచ్చేద్దాం వెళ్ళి
ఇవాళ మే
పోయినాం అనుకో, రెగ్యులర్ ఒక
అచ్చేద్దాం పోతే అక్కడికి పోయినాం.
ఇవాళ సార్ ఇలా నాటేసేది నాటేసి పెట్టి వచ్చినాం, వాళ్ళ పని పోతుంది.
ఒక షాప్లో పోతున్నాం, ఆయన ఇయ్యనన్నాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? మళ్ళీ ఇంకో నలభై తీసుకున్నాను. ఈ రెగ్యులర్ కస్టమర్ అన్నీ ఉండిపోయింది.
రైతాంగానికి ఎరువులు సక్రమంగా అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోజంతా ఎరువుల కోసం హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి వేచి చూసినా కూడా ఇవాళ వచ్చే పరిస్థితి లేదు. వారం రోజుల నుంచి హుస్నాబాద్ ప్రాంతానికి ఎరువులు రాక ఇబ్బంది పడుతుందని చెప్పేసి రైతులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తుంది. అంత కొంత వర్షం పడ్డప్పుడు నాట్లు నాట్లు పడుతున్నాయి. నాట్లు పడ్డప్పుడే యూరియా కావాల్సిన అవసరం ఉన్నది. యూరియా లేక రైతాంగం అంతా అయోమయ పడుతున్నది. అలా ఒక ఎకరం ఉన్నా కూడా ఒకే బస్తా ఇచ్చే పరిస్థితి ఉన్నది. అలా నాలుగు ఎకరాలున్నా ఐదు ఎకరాలున్నా రెండు బస్తాలు ఇచ్చే పరిస్థితి అలా అది కూడా లింకులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఆధార్ కార్డు లింకుతో ఆధార్ కార్డు ఉంటేనే దాంతో లింకు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ ప్రాంతంలో మాకు సమాచారం ఉన్నది, రైతులు కూడా రోజంతా తిరిగినా కూడా ఎరువుల యజమానులు, ఎరువుల దుకాణాల యజమానులు వాళ్ళ సొంత వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇస్తున్నట్టు సమాచారం ఉన్నది. అదేవిధంగా బ్లాక్ చేసే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి వెంటనే వ్యవసాయ అధికారులు చొరవ తీసుకొని బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి వ్యవసాయ అధికార యంత్రాంగాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువు లేక అనేక ఇబ్బందులు పడుతున్నది. మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా కష్ట రైతులకు కష్టాలు వచ్చే పరిస్థితి వస్తుంది.
తెలంగాణ వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినటువంటి ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రైతులకు అందుబాటులో యూరియా, డిఏపి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఎరువులకు ఇచ్చేటువంటి సబ్సిడీలను ఎత్తివేసే కుట్రలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా, డిఏపీలను సరఫరా చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. రైతులకు అసలే వర్షాలు లేక చాలా లేటుగా ఈరోజు సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రైతులకు ఎరువులు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం మీద నెపంతో ఈరోజు వస్తున్నాయి వస్తాయి అని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇది సరైనది కాదు. కేంద్రంతో మాట్లాడి తెలంగాణ రైతాంగానికి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని ఎరువుల బస్తాలు అందించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, అధికారులు మాత్రం కాలయాపన చేసుకుంటూ ఈరోజు కేంద్రం పేరుతోటి వీరుల కపట నాటకాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఒక రైతుకు పది ఎకరాలున్న రైతుకు ఒకటే యూరియా బస్తా ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, ఏ విధంగా సరిపోతుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇరవై పది ఎకరాలు ఉన్న రైతుకు పది బస్తాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక రైతుకు ఒకటే పాస్బుక్ ఉంటే ఒకటే బస్తా ఇస్తాం. మిగతా ఎరువులు పత్తిలకు అదేవిధంగా మొక్కలకు సంబంధించిన ఇతర మందుల ఉన్నటువంటి డబ్బాలు తీసుకుంటేనే ఇది కూడా ఇస్తామని చెప్పేసి ఒక లింకులు పెట్టేసి ఈరోజు రైతులను అయోమయం చేసి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము తొందరగా స్పందించి రైతాంగానికి రావాల్సినటువంటి ఎరువులను సరఫరా చేయడంలో పూర్తిగా విఫలమైనట్టు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకొని రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.